అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ పట్ల వ్యతిరేకత ఉంది. క్లియర్గా India Today mood of the nation సర్వేలో అదే వెల్లడైంది. టైమ్స్ now అనే సర్వే వైసీపీకి అనుకూలంగా ఇచ్చినప్పటికీ వాళ్ళ సర్వే ఏమీ కొత్తది కాదు. వాళ్ళు నెలకు ఒకసారి లేదంటే రెండు నెలలకు ఒకసారి రిలీజ్ చేస్తూనే ఉంటారు. గత ఏడాది కాలంగా వాళ్ళు ఒక పది సర్వేలు రిలీజ్ చేశారు వైసీపీకి అనుకూలంగా. సో వైసీ ఆ టైమ్స్ now ఇదేంటో సీక్రెట్లు వాళ్ళకి తెలుసు. కానీ India Today mood of the nation survey మాత్రం అంత ఆషామాషి కాదు. బీజేపీ అనుకూల ఇండియా టుడేలో బీజేపీ ప్రోగా ఉండే ఛానల్లో టీడీపీకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి, టీడీపీకి ఓటింగ్ శాతం పెరిగింది అని సర్వే రిపోర్ట్ వచ్చిందంటే ఆషామాషి కాదు. సో అందుకే బీజేపీ కూడా టీడీపీ అండ్ జనసేనతో పొత్తు పెట్టుకోవడానికి మొగ్గు చూపింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఊరుకోరు కదా. జగన్మోహన్ రెడ్డి గారికి బీజేపీకి ఉన్న బంధం ఇప్పుడు కాదు. చంద్రబాబు నాయుడు గారికి బీజేపీకి ఉన్న బంధం కంటే, అంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు కదా, ఎన్డీఏలో జాయిన్ అయ్యారు కదా, అప్పుడు వాళ్ళిద్దరికీ ఎంత బంధం ఉందో అంతకంటే ఎక్కువ బంధమే జగన్మోహన్ రెడ్డి గారికి నరేంద్ర మోదీ గారికి ఉంది, బీజేపీకి వైసీపీకి ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో పొత్తులో ఉన్నప్పటికీ ఎప్పుడెప్పుడు వాళ్ళని నిలదీద్దామా, ఎప్పుడెప్పుడు వాళ్ళని ప్రశ్నిద్దామా అనేటట్టు ఉండేవాళ్ళు, నిలదీసిఫై కోసం ఎదురు చూసేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదు. బీజేపీ ఎప్పుడు మాకు ఏం అడుగుద్దా, వాళ్ళు అడగకముందే ఇచ్చేద్దామా, వాళ్ళు ఏం బిల్లు ప్రవేశపెడతారా, వాళ్ళు అడగకముందే మద్దతు ఇచ్చేద్దామా అనేటట్టే చూశారు. సో మాకు ఇంతమంది ఎంపీలు బలం ఉంది, సో మా రాష్ట్రానికి ఇది కావ ఇస్తేనే మీకు ఎంపీలు మద్దతు ఇస్తామని అడగల, చేయలే. సో జగన్మోహన్ రెడ్డి గారు బేషరతుగా, నిస్సందేహంగా, నిస్సంకోచంగా, మారు ఆలోచన లేకుండా బీజేపీకి సపోర్ట్ చేస్తారు, చేశారు. బీజేపీ ఎన్డీఏ కూటమిలో భాగస్వామి కానప్పటికీ. అంటే జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీకి నమ్మదగిన మిత్రుడు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికీ బీజేపీకి నమ్మదగిన మిత్రుడు కాదు కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళారు, చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు, T D P B J P Janasena T sorry T D P B J P Janasena ఈ మూడు పార్టీల కూటమి పొత్తు కన్ఫర్మ్ అయ్యి అనుకున్న సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఢిల్లీ వెళ్ళారు? నరేంద్ర మోదీ గారిని ఎందుకు కలిశారు? ఏ పోలవరం ప్రాజెక్టుకి ఇప్పుడు వెళ్తేనే నిధులు వస్తాయా? పోలవరం ప్రాజెక్టుకి నిధుల అంశం కొత్త విషయం కాదు, ప్రత్యేక హోదా అనేది కొత్త విషయం కాదు, రాష్ట్రానికి రావాల్సిన గ్రాంట్లు అనేవి కొత్త విషయం కాదు, ఇవేమి కొత్త అంశాలు కాదు. ఇప్పుడే వెళ్ళాల్సిన అవసరం లేదు. మరి ఇప్పుడు ఎందుకు వెళ్ళారు? చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీకి వెళ్ళి అమిత్ షా గారిని కలిసిన తర్వాత రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది? అదే ఒక డీల్, అదే ఒక ఇంటర్నల్ డీల్, అదే ఇప్పుడు ఢిల్లీ రాజకీయ వర్గాల్లో చర్చ. జస్ట్ ఒకటే కండిషన్, మీరు పొత్తు పెట్టుకోవద్దు, టీడీపీతో అండ్ జనసేనతో మీరు పొత్తు వద్దు, మీరు న్యూట్రల్గా ఉండండి, నేను గెలుస్తా, నేను గెలిచిన తర్వాత మళ్ళీ ఇన్నాళ్ళు ఎలాగైతే మీకు సపోర్ట్ ఇచ్చానో అలాగే సపోర్ట్ ఇస్తా, టీడీపీ అండ్ జనసేనకు మీరు సపోర్ట్ ఇవ్వవద్దు, వీలైతే పవన్ కళ్యాణ్ గారిని కూడా టీడీపీ నుంచి లాగేయండి, నాకు లాస్ట్ ఎలక్షన్స్లో మీరు సపోర్ట్ ఇచ్చారు, ఈ ఎలక్షన్స్లో కూడా మీ సహకారం నాకే ఇవ్వండి, నాకు ఇస్తే ఈ ఒక్క ఈసారి కనుక తెలుగుదేశం పార్టీ ఓడిపోతే ఇంకా టీడీపీ అనేది ఉండదు, మళ్ళీ నెక్స్ట్ లాంగ్ లాంగ్ టైం నేనే సీఎంగా ఉండొచ్చు, మా రా మా ప్రభుత్వమే అధికారంలోకి వస్తుంది. సో మీకు ఆంధ్రప్రదేశ్లో ఓటింగ్ పెరిగే అవకాశం ఉంటుంది. తెలుగుదేశం పార్టీ అనేది లేకపోతేనే, తెలుగుదేశం పార్టీ అనేది బలహీన పడితేనే ఆంధ్రప్రదేశ్లో బీజేపీ బలపడే అవకాశాలు ఉంటాయి. పైగా అక్కడ నేను ఓడిపోతే కాంగ్రెస్ పార్టీ బలం పుంజుకునే అవకాశం ఉంది. కాబట్టి నన్ను ఓడించడానికి మీరు టీడీపీ అండ్ జనసేనతో కలవడం మీకే నష్టం. చంద్రబాబు నాయుడు గారు నమ్మదగిన మిత్రుడు కాదు, నేను మీకు గత ఐదేళ్లుగా నమ్మదగిన మిత్రుడిగా ఉన్నాను, ఇక మీదట కూడా ఉంటాను అనే కొన్ని అంశాలతో నరేంద్ర మోదీ గారి మధ్య చర్చ జరిగి జరిగి ఉంటుంది అని రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. నేనేమీ అక్కడ గోడ దగ్గర ఉండి వినలేదు, గోడ చోటని చెవి పెట్టి వినలేదు. ఎందుకంటే ఇటువంటి అంశాలు, అంతర్గత మీటింగ్ అంశాలు మనం జ జరుగుతున్న రాజకీయ పరిణామాలను నిశితంగా గమనిస్తూ వాళ్ళిద్దరి మధ్య ఏం మాట్లాడి ఉంటారు అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. వీళ్ళ రాజకీయ ఆలోచనలు మనకు తెలుసు, వాళ్ళ రాజకీయ ఆలోచనలు మనకు తెలుసు, వీళ్ళ అంతర్గతంగా వీళ్ళు ఏం కోరుకుంటున్నారో తెలుసు, వాళ్ళు ఏం కోరుకుంటున్నారో తెలుసు. కాబట్టి ఇటువంటి అనలైజ్ చేయొచ్చు, ఊహాజనితంగానే అనలైజ్ చేయొచ్చు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్తే నరేంద్ర మోదీ గారిని కలిస్తే ఖచ్చితంగా ఈ అంశాలనే మాట్లాడి ఉంటారు, ఇటువంటి ఆఫర్లే ఇచ్చి ఉంటారు. ఖచ్చితంగా టీడీపీ బీజేపీ అనేది టీడీపీ అండ్ జనసేనతో పొత్తు పెట్టుకోవడాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఏమాత్రం అంగీకరించరు. కాబట్టి తన దగ్గర ఉన్న అన్ని రకాల ఆయుధాలను, అస్త్రాలను వాడి బీజేపీని కంట్రోల్ చేయడానికి చూస్తారు. బీజేపీని ఎలాగైనా సరే తన వైపు తిప్పుకునే ప్రయత్నాలు చేస్తారు. దానిలో భాగంగానే ఆయన చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళి వచ్చిన నెక్స్ట్ డేనే ఢిల్లీ వెళ్ళారు అనేది రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ. దీని మీద మీరేమనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. Thank you.